Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంకరేజ్ మరిందరికీ అయితే షేర్ అవుతుంది. ఈరోజు వచ్చేసి పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు టాప్ రేట్ వచ్చేసి యా ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి పదహైదు కిలో బాక్సు యా నూట అరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ మూడు వందల పది రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్.